నమస్తే మామ అందరికీ. మా బండి అయితే ఇక్కడి నుంచి తోసుకుంటూ వెళ్తా ఉన్నాము. మా ఫ్రెండ్ చూడండి ఎంత దూరం ఉన్నాడు. హాస్పిటల్కి టైం అయిపోతుందని ఐదు గంటల క్లోజ్ చేస్తారంట. అందుకోసం అయితే భిన్న భిన్న వెళ్తున్నాము. అలాగే మనం ఏదైనా పని తొందరగా చేయాలనుకుంటే అది ముందుగా లేట్ అవుతుంది మామ. అలాగే మా ఫ్రెండ్ అయితే బైక్ పైన చాలా చోట్ల అయితే తిరుగుతూ ఉంటాడు. ఫస్ట్ టైం అంటున్నాడు.
లైఫ్లో ఫస్ట్ టైం బండి నిలిచిపోయిండేది.
అలా మేము వెళ్తూ ఉండగా ఎవరో ఒక ఆయన అయితే ఆటో ఆయన ఆపి మాకైతే చాలా సామాన్లు అయితే ఇచ్చాడు. సంచిలో తీసి దాంట్లో ఏవి అయితే సరిపోలేదు మమ్మ. అలాగే ఆయనకు చెప్తే ఏవి సరిపోలేదు నా వేరేటి అంటే ఆయన కూడా ఒకసారి అయితే చెక్ చేశాడు. కానీ అవి కూడా సరిపోలేదు మమ్మ. ఇలా కాదని చెప్పి మేమైతే ఏం చేసామంటే ఆ ఆటోకి బ్యాక్ సైడ్ నేను మా ఫ్రెండ్ అయితే బైక్ పైన కూర్చొని ఆ దాన్ని అయితే పట్టుకొని మేమైతే జర్నీ చేసాము. అన్నకైతే ఇంకొకసారి అయితే thanks చెప్పుకున్నాము. మాకైతే మెకానిక్ షెడ్ దాకా అయితే చేసేసాడు. ఆ తర్వాత మేమైతే ప్లగ్ అడాప్టర్ రెండు అయితే మార్చుకున్నామమ్మ. బండి అయితే రెడీ అయిపోయింది. మా బండి పని మొత్తం అయిపోయిన తర్వాత టైం చూసుకుంటే రెండు ఇరవై ఐదు అవుతుంది మమ్మ. ఇక్కడి నుంచి మేము గుర్రంకొండకు వెళ్ళి మీకైతే నేను పద్నాలుగు పదహారు శతాబ్దాల నాటి నవాబుల ఇల్లులు అయితే చూపిస్తా, మీరు చూడండి మమ్మ. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమమ్మ. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.